Hi everyone, junior panchayat సెక్రటరీస్కి సంబంధించినటువంటి వన్ మోర్ అప్డేటెడ్ న్యూస్ అనేది ఏప్రిల్ లెవెన్త్న ఒక అఫీషియల్ డాక్యుమెంట్ రూపంలో మనకు రావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వివరాలు ఏంటంటే కనుక, లోకల్ గ్రామ పంచాయతీలో కాకుండా ఎక్కడైనా పోస్టింగ్ ఇవ్వ ఇవ్వవచ్చు పంచాయతీ సెక్రటరీస్గా. ఇప్పుడు మనం ఒక గ్రామ పంచాయతీకి చెందిన వాళ్ళమై ఉంటే కనుక అదే గ్రామ పంచాయతీలో పంచాయతీ సెక్రటరీగా పోస్టింగ్ ఇవ్వడానికి కుదరదు. ఖచ్చితంగా వేరే గ్రామ పంచాయతీలో పోస్ట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే సొంత గ్రామ పంచాయతీలో పోస్టింగ్ ఇవ్వకూడదు అనేది గవర్నమెంట్లో ఒక రూల్ ఉంటుంది. కాబట్టి ఆ విధంగా సొంత గ్రామ పంచాయతీలో కాకుండా పక్క గ్రామ పంచాయతీలో పోస్టింగ్ ఇవ్వ ఇవ్వవచ్చు అన్నట్టుగా మనకు ఈ డాక్యుమెంట్లో ఉంది. ఇక్కడ చూడండి, Government of Telangana, Office of Commissioner of the Panchayat Raj and Rural Employment, Himayat Nagar, Hyderabad, from Shrimati Neetu Kumari Prasad I A S గారు, Commissioner P R and R E, to all the district collectors. అన్ని జిల్లాల కలెక్టర్లకు ఈ లెటర్ అనేది రాయడం జరిగింది. Dated eleventh April two thousand nineteen. దీనికి సంబంధించినటువంటి వివరాలు ఇప్పుడు మనము ఈ వీడియోలో చూడబోతున్నాము. అంతకన్నా ముందుగా మేము చేస్తున్నటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇది అఫీషియల్ లెటర్. సబ్జెక్ట్ చూడండి, Establishment Panchayati Secretaries, direct recruitment to the post of Panchayati Secretary through written examination, preparation of selection list, issue of appointment orders to the eligible candidates, instructions issued, request to take necessary action regarding reference అనేది ఇక్కడ గవర్నమెంట్ మెమో అని సో అండ్ సో అనేది ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కింద చూసినట్లయితే కనుక, attention is invited to the reference cited, all the district collectors are requested to take action. అంటే అన్ని జిల్లాల కలెక్టర్లు ఒక యాక్షన్ తీసుకోమని రిక్వెస్ట్ చేయడం జరుగు రిక్వెస్ట్ రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. All the district collectors are requested to take action as per the instructions issued vide notification vide reference cited. రిఫరెన్స్లో ఉన్న విధంగా ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము యాక్షన్ తీసుకోమని చెప్తున్నారు. For issuing appointment orders to the selected candidates of junior panchayat secretaries. ఎవరైతే జూనియర్ పంచాయతీ సెక్రటరీస్గా సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి సంబంధించినటువంటి APPOINTMENT ఆర్డర్స్ పైన చెప్పినటువంటి రిఫరెన్స్ ఆధారంగా ఇష్యూ చేయమని చెప్పడం జరుగుతుంది. Further, it is informed that while issuing posting orders, they should ensure that no candidate no candidate shall be posted in their native gram panchayat. ఏ ఎవరు కూడా వారి యొక్క సొంత గ్రామ పంచాయతీలో, నేటివ్ గ్రామ పంచాయతీలో పోస్టింగ్ అనేది ఇవ్వకూడదు. ఖచ్చితంగా వారి నేటివ్ కాకుండా ఉండేటువంటి గ్రామ పంచాయతీలో POSTINGS ఇవ్వాలి అనే విధంగా మనకు కమిషనర్ గారు ఇది ఇవ్వడం జరిగింది. సో మనకి ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయాయి కాబట్టి ఇప్పుడు ఈ టైంలో ఖచ్చితంగా మనకు ఒక కొన్ని కొన్ని డిస్ట్రిక్ట్స్ నుంచి ఏంటంటే కనుక రేపు పొద్దున నైన్ థర్టీకి నైన్ థర్టీకి ఆఫీస్లో రమ్ కలెక్టరేట్ ఆఫీస్లోకి రమ్మని మనకు మెసేజ్లు రావడం జరిగింది కొంతమందికి. వాటికి సంబంధించినటువంటి వివరాలు మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాము. దీనికి సంబంధించి అయితే కనుక ఖచ్చితంగా ఇది రేపటి నుంచి ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఈ రోజు నైట్ అసలు ఈ రోజు నుంచి ప్రాసెస్ స్టార్ట్ అయిపోతుంది. మొత్తం రేపటికల్లా మొత్తం ప్రాసెస్ మొత్తం క్లియర్ అయిపోతున్నట్టుగా మనకి ఈ రోజు కూడా చాలా పేపర్లు, న్యూస్ పేపర్లు రావడం జరిగింది. So thank you thank you very much. మేము చేస్తున్నటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.